Mohanavani శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతము. విరటుడు గోపాలులను తమ గోగణమును వెనుకకు మరలింపవలసినదిగా ఆజ్ఞాపించాడు. అప్పటికి రాత్రి మూడవ జాము గడుస్తోంది. విరటుడు ఆ యుద్ధమున అతిమానుషమగు పరాక్రమమును చూపి తనను రక్షించిన పాండుకుమారులను అభినందించి యుధిష్ఠిరునితో ఇలా పలికాడు. కంకమహాశయ, మీ వలన ఈనాడు నేను పెద్ద ఆపద నుండి రక్షింపబడ్డాను. మీ దయవలననే నేను మరల నా పరివారమును చూడగలిగాను. అందువలన తమరికి ఈ రాజ్యమును ధనమును ధారాదత్తము చేస్తాను. అప్పుడు యుధిష్ఠిరుడు ఇలా జవాబు చెప్పాడు. మహారాజా, తమరు నాకు ఆశ్రయమునిచ్చారు. తమరు క్షేమముగా ఉండుట కన్నా నాకు కావలసింది ఏముంటుంది? విరటుడు మరలా ఇలా అన్నాడు. ఓ ద్విజశ్రేష్ఠ, ఈ వల్లవుడు నా చెంతనే ఉండి మహోపకారమును చేశాడు. నా ప్రాణములను రక్షించాడు. అతనికి కూడా నేను కృతజ్ఞుడను. అట నుండి వారు బయలుదేరి సూర్యోదయము అవుతూ ఉంటే విరాటనగర సమీపమునకు చేరారు. విరటుడు సుశర్మను నిలువరించుటకు వెళ్తున్నప్పుడు నగరమునున్న సైనికులందరూ కూడా అతని వెంట వెళ్ళిపోవడం వలన విరటుని కుమారుడగు ఉత్తరుడు నగర రక్షణకై నియమింపబడ్డాడు. విరటుడు సుశర్మపై విజయమును సాధించి తిరుగు వచ్చుచున్న వార్త తెలియక మునిపే అష్టమి నాటి ఉదయము సూర్యోదయమునకు ముందుగానే భీష్మ ద్రోణ కృపా అశ్వత్థామలు దుర్యోధన కర్ణాదులతో కూడిన కురు సైన్యము ఉత్తర దిక్కు నుండి విరాటనగరము సమీపమునకు చేరింది.
దుర్యోధనుని ఆజ్ఞతో అతని సైనికులు నగరమునకు ఉత్తరముననున్న అరువది వేల గోవులను తమ రాజ్యము వైపునకు మరలించి తోడుకొని పోతున్నారు. వారి దుశ్చర్యను చూచి బెదిరిపోయిన గోపాలకులు పరుగు పరుగున నగరమునందలి రాజభవనమునకు చేరారు. అచట రాజకుమారుడగు ఉత్తరుని కలుసుకొని కౌరవ సైన్యము యొక్క దుశ్చర్యలను తెలిపి గోవులను రక్షింపవలసినదిగా ప్రార్థించారు. ఉత్తరుని ప్రతాపము రణకౌశముల కౌశలములను కూర్చి అతని తండ్రియగు విరటుడు వర్ణించుచుండగా తాము విని ఉంటిమనియు అందువలన వెనువెంటనే వచ్చి కౌరవ సేనను మర్దించి గోవులను సంరక్షించుటకు అతడే సమర్థుడనియు వారు పలికారు. స్వస్తి సశేషము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.